మేష రాశి వారు ప్రాణం పోయినా సరే డిసెంబర్ ఇరవై నుండి ఈ ఐదు పనులు మాత్రం అస్సలు చెయ్యవద్దు. జన్మ జన్మల దరిద్రం వెంటాడుతుంది. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారు డిసెంబర్ ఇరవై నుండి కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి ఐదు పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం అస్సలు చేయకండి. ఈ పనులు కనుక చేసినట్లయితే మీ జీవితంలో కష్టాలు అనేవి మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. ముఖ్యంగా ఈ పనుల వల్ల మీరు బంధుత్వాలు వదులుకోవాల్సి రావడం, అలానే ఖచ్చితంగా ధన నష్టం అయితే కనిపిస్తుంది. కాబట్టి మేషరాశి వారు వెంటనే వీడియోని చూసి ఆ పనులేంటో తెలుసుకొని జాగ్రత్త పడండి. మేషరాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశివారు బగబగా మండే అగ్నితత్వం కాబట్టి కోపం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా కోప్పడిపోతూ ఉంటారు. అయితే ఎవరైనా వ్యక్తులను ఇష్టపడి లేదా ప్రేమించినట్లయితే, అంటే వారితో స్నేహం చెయ్యాలనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. కానీ అదే వ్యక్తులతో తేడా వచ్చి మనస్పర్ధలు ఏర్పడినట్లయితే మరలా వారితో మాట్లాడడానికి కూడా ఈ రాశివారు అయితే అస్సలు ఇష్టపడరుగా చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలకు కూడా వీరు బాధపడిపోతూ ఉంటారు. దీనివల్ల ఇతరులు వీరితో మాట్లాడాలి లేదా స్నేహం చేయాలన్న చికాకు పడుతూ ఉంటారు. అలానే ఈ రాశివారు ఎప్పుడు కూడా అటెన్షన్ కోరుకుంటూ ఉంటారు. తనను ప్రత్యేకంగా చూడాలని, తనకి ఎక్కువగా విలువ ఇవ్వాలని కోరుకునే స్వభావం కారణంగానే వీరికి ఇతరులతో తరచూ మనస్పర్ధలు అయితే ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అలానే డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎవరికైనా డబ్బు ఇవ్వాలంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారు ఇస్తారో లేదో, మళ్ళీ ఇవ్వకపోతే మనం మాటలు పడాలని చాలా వరకు కూడా సహాయం విషయంలో చేస్తారు. కానీ అవసరానికి మించి, అంటే తనకున్న అవసరం తర్వాతే ఇతరులను చూస్తారు తప్ప తన అవసరాలు వదులుకొని ఇతరులకైతే సహాయం చేయరు. ఇది కూడా చాలా మంచి గుణంగా చెప్పుకోవచ్చు. అలానే ఎప్పుడు కూడా చెడ్డ మాటలు మాట్లాడడం కానీ, ఒకరి గురించి తప్పుడుగా మాట్లాడడం, ఒకరి ఎదుగుదల చూసి ఓర్వలేకపోవడం, ఇటువంటివేమీ కూడా ఈ రాశి వారిలో కనిపించదు. ఎవరైనా బాగుపడుతున్నట్లయితే ఆనందపడతారు. అలానే తనతో పాటు తన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా మంచి చేయాలని అనుకుంటారు. వీలైతే చాలా వరకు కూడా ఇతరులు ప్రోత్సహించాలనుకుంటారు తప్ప తన వల్ల మాత్రం ఎవరికి నష్టం కానీ లేకపోతే ఎవరూ బాధపడకూడదని అనుకుంటారు. అయితే మేషరాశికి సంబంధించి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మేషరాశి వారికి చాలా అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. వ్యాపార పరంగా మార్పులు అయితే కనిపించబోతున్నాయి. వ్యాపార విషయంలో చాలా వరకు కూడా అనుకున్న విధంగా మీరు పెట్టుబడులు కానీ లేదా ప్రారంభాలు కానీ ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు.
కొత్త పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇవి వ్యాపార పార్ట్నర్లుగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో రాసేటువంటి పరీక్షల విషయంలో ఒక్కరోజు కూడా అశ్రద్ధ చేయకుండా కష్టపడవలసి ఉంటుంది. అలానే ఆరోగ్యపరంగా కూడా విద్యార్థులు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఒత్తిడి కొంచెం పెరిగే అవకాశం కారణంగా శరీరంపై ఆ ప్రభావం పడి శరీరం అలసిపోయి తొందరగా చిన్న చిన్న వ్యాధులు వచ్చే అవకాశం, అంటే జ్వరం, దగ్గు ఇటువంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యం పరంగా కూడా మీరు జాగ్రత్త తీసుకోవాలి. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ చాలా తొందరగానే ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. గురువుల నుండి, తల్లిదండ్రుల నుండి మీరు కోరుకున్న విధంగా సహాయ సహకారాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. దీనిలో అయితే ఎలాంటి సందేహం లేదు. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మేషరాశి వారు ముఖ్యంగా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ పరంగా ఎవరైనా సలహాలు ఇస్తే వాటిని వినండి తప్ప గుడ్డిగా నమ్మేయకండి. అలానే పై స్థాయి అధికారులతో మాట్లాడుకునేటప్పుడు ఎంత చనువు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క హద్దులు తెలుసుకొని మాట్లాడండి. చనువుతో సరదాగా చేసేటువంటి కొన్ని సంభాషణలు వారి మనసు నొప్పించడం లేదా వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో కూడా ఎక్కువగా సంభాషించకండి. సరదా సంభాషణలు మీకు స్త్రీలకు వివాదాలు తెచ్చిపెట్టే అవకాశం అధికంగా ఈ సమయంలో కనిపిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఉద్యోగ మార్పులకైతే ఈ సమయం అంతగా అనుకూలంగా లేదు. కొంతమంది బంధువులు లేదా స్నేహితులు ఎవరైనా తెలిసిన వారు ఉద్యోగాలు ఇప్పిస్తామని చేస్తున్నటువంటి ఉద్యోగాలు మానేయమంటారు. అలాంటి పరిస్థితి మాత్రం మీరు తెచ్చుకోకండి. ఎందుకంటే చాలామంది మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీ దగ్గర నుంచి డబ్బు కాజేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఉద్యోగ పరంగా మీరు అవకాశాలు వెతుక్కుంటూ వెళ్ళండి తప్ప ఎవరైనా చూపించిన వాటిని గుడ్డిగా నమ్మొద్దు. అయితే ఈ మాసంలో మీరు చేయకూడనటువంటి ఐదు పనులు ఏమిటంటే, మంగళవారం, శుక్రవారం రోజు అసలు ఇంట్లోంచి డబ్బు అయితే బయటకు తీయకండి. అంటే ఇంట్లోంచి అవసరాలకు వాడుకోవద్దని కాదు, ఏదైతే మీరు డబ్బు దాచుకునేటువంటి లాకర్లు, బీరువాలు ఉంటాయో వాటిలోంచి డబ్బు తీయకండి. ముందు రోజే కొంచెం డబ్బును బయట పెట్టుకొని దాన్నే ఖర్చు పెట్టుకోండి. రెండవది, ఎవరైనా ఆహారం కోసం మీ ఇంటికి అంటే ఏదైనా దానం కోసం వచ్చినట్లయితే చేతులు ఖాళీగా లేవు తర్వాత రండి అని అస్సలు వెనక్కి పంపవద్దు. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమశివుడే మీ యొక్క దానగుణాన్ని పరీక్షించడానికి మీ ఇంటికి రాబోతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎంత పనిలో ఉన్నా కూడా దానం చేయండి, మీకున్న దాంట్లో దానం చేయండి. అలానే మరొక పని ఏమిటంటే, మీరు ఎప్పుడు కూడా బ్రాహ్మణులు అయితే కించపరచకండి. అంటే మీకు తెలుసో తెలియక బ్రాహ్మణులు ఏవైనా ఇబ్బందులు పెడుతున్నా లేకపోతే వారిని అవమానించినట్టు మాట్లాడినా కూడా మీకు దోషం అనేది ఖచ్చితంగా చుట్టుకుంటుంది. అలానే శనివారం రోజు నల్లటి వస్త్రాలు కానీ నలుపుకు సంబంధించినవి ఏవైనా వస్తువులు ఇతరులు ఇచ్చినట్లయితే లేదా ఇనుము లాంటివి అస్సలు ఇంట్లోకి తెచ్చుకోకండి. ఇది సహజంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ ఈ పని మాత్రం మీరు ఈ మాసంలో చేసినట్లయితే మీకు దరిద్రాన్ని కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
అలానే మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఎవరికి కూడా మధ్యవర్తులుగా వ్యవహరించకండి. రుణాల విషయంలో కానీ ఏవైనా గొడవల విషయంలో కానీ మీరు మధ్యవర్తులుగా వ్యవహరించినట్లయితే వాటి యొక్క బాధ్యతలు మీ మీద పడి మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. మరొక ఆఖరి విషయం ఏమిటంటే ఇందులో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు ఏవైనా మూగ జంతువులు కనుక అడ్డం వచ్చినట్లయితే పిల్లి లాంటి ఒకసారి ఇంట్లో కూర్చొని వెళ్ళండి. అంతేగాని మీరు అలా వెళ్ళిపోయినట్లయితే తొందరపాటు మీద పనులు పూర్తవ్వకపోవడం, వాహన ప్రమాదాలు ఇటువంటివన్నీ కూడా అధికంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా తోబుట్టువుల నుండి మంచి సహకారం లభిస్తుంది. అలానే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ రాశివారు ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి విషయంలో ఎంతో ప్రేమగా ఉంటారు. జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా ఆనందపరచాలని కోరుకుంటారు. అలానే సంతాన విషయంలో మేషరాశి వారికి కొంచెం అమితమైన ప్రేమ ఉంటుంది. సంతానానికి ఎలాంటి లోటు రాకూడదని వారు ఎప్పుడూ ఆనందంగా ఉండాలని ఈ రాశివారు కోరుకుంటూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయాల్లో మీరు ఖచ్చితంగా కష్టపడినట్లయితే దానికి తగ్గట్టుగానే ఫలితాలు పొందుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అవకాశాలు అనేవి మీరు అనుకున్న విధంగా రాకపోవడం వల్ల కొన్ని సందర్భాల్లో చేతిలో డబ్బు లేక ఇబ్బందులు పడే అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే డబ్బు విషయంలో ప్రణాళికలు వేసుకోవడం మంచిది. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ, వంశ పారంపర్య ఆస్తులు అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు చాలా వేగంగా ముందుకు సాగుతాయి. అలానే బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.